ఆసియా కప్ ట్రోఫీని Pak cricket board chairman Mohsin Naqvi చేతుల మీదుగా తీసుకోకపోవడంపై సూర్యకుమార్ యాదవ్ స్పందించాడు. ఈ నిర్ణయం పూర్తిగా గ్రౌండ్లో తన టీం తీసుకుందని, ఎలాంటి ఈ మెయిల్ గురించి తనకు తెలియదని స్పష్టం చేశాడు. తన పద్నాలుగు మంది సహచర ఆటగాళ్లే నిజమైన ట్రోఫీలని, వారితో గడిపిన క్షణాలు శాశ్వత జ్ఞాపకాలని చెప్పాడు. ట్రోఫీ లేకపోయినా ఛాంపియన్గా గుర్తుండటమే ముఖ్యమంటూ పాక్ జర్నలిస్టుల ప్రశ్నలకు సూర్య సమాధానమిచ్చాడు. ఈ ఆటలో తనకు దక్కిన ప్రైజ్ మనీని భారత సైన్యానికి, పహల్గాం ఉగ్రదాడి బాధితులకు విరాళంగా ఇస్తానని ప్రకటించాడు. ఆసియా కప్ ట్రోఫీని Pak cricket board chairman Mohsin Naqvi చేతుల మీదుగా తీసుకోకపోవడంపై సూర్యకుమార్ యాదవ్ స్పందించాడు. ఈ నిర్ణయం పూర్తిగా గ్రౌండ్లో తన టీం తీసుకుందని, ఎలాంటి ఈ మెయిల్ గురించి తనకు తెలియదని స్పష్టం చేశాడు. తన పద్నాలుగు మంది సహచర ఆటగాళ్లే నిజమైన ట్రోఫీలని, వారితో గడిపిన క్షణాలు శాశ్వత జ్ఞాపకాలని చెప్పాడు. ట్రోఫీ లేకపోయినా ఛాంపియన్గా గుర్తుండటమే ముఖ్యమంటూ పాక్ జర్నలిస్టుల ప్రశ్నలకు సూర్య సమాధానమిచ్చాడు. ఈ ఆటలో తనకు దక్కిన ప్రైజ్ మనీని భారత సైన్యానికి, పహల్గాం ఉగ్రదాడి బాధితులకు విరాళంగా ఇస్తానని ప్రకటించాడు. ఆసియా కప్ ఫైనల్లో టీమిండియా గెలవడంతో కాంగ్రెస్ ఎంపీ శశిథరూర్ తన ఎక్స్లో స్పందించారు. విజయం వరించగానే అందరూ క్రికెటర్లను ప్రశంసిస్తున్నారని, తెరవెనుక జరిగి వాటి గురించి తెలియదన్నారు. అపజయాలు వచ్చినప్పుడు కోచ్, సెలెక్టర్లపై విమర్శలు వస్తాయని, విజయాలు వరించినప్పుడు వాళ్లను పట్టించుకోవడంలేదని బాధను వ్యక్తం చేశారు. ఆసియా కప్లో గెలవడంతో కోచ్, సెలెక్టర్ల పాత్ర ఉండడంతో వారిని అభినందిద్దామని తెలిపారు. అభిషేక్ శర్మ, సంజూ శాంసన్ ఓపెనర్స్ పంపించాలని సూచించారు. ఇద్దరు ఓపెనింగ్ అద్భుతంగా ఉంటుందని ప్రశంసించారు. మూడు సార్లు సెంచరీలు చేసి సంజూను మిడిల్ ఆర్డర్లో పంపించడం సరికాదన్నారు. శుభ్ మన్ గిల్ను ఓపెనర్ పంపిస్తే న్యాయం చేశాడా? అని ప్రశ్నించారు. గిల్ను మూడో స్థానంలో పంపించి సూర్యకుమార్ను ఐదో స్థానంలో పంపించాలని సలహాలు ఇచ్చారు. టీమిండియా జోలికి పోవద్దు, పాకిస్థాన్ బౌలర్ హరిస్ రౌఫ్ సోషల్ మీడియా ద్వారా పేర్కొన్నాడు. టీమిండియాలో డేంజరస్ ఆటగాళ్లు ఉన్నారు, వాళ్ల పేరు వింటేనే భయం వేస్తోంది అని చెప్పుకొచ్చాడు. ముఖ్యంగా అభిషేక్ శర్మ డేంజరస్ అని అన్నాడు.